ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం కరీంనగర్ గీతా భవన్ దగ్గర సెల్ షాపులకు అయితే సెల్లు కొనడానికి అయితే వచ్చిన. ఈ సెల్లు మాత్రం చూపించండి అన్న. ఈ సెల్లు వాటర్ ప్రూఫ్ అన్నట్టు, వివో వి ఫార్టీ సెల్లు. దీన్ని అయితే ఓపెన్ చేస్తాను నేను. దీన్ని అయితే తీసుకున్న అన్న మాత్రం ముప్పై ఏడు వేలు చెప్పిండు. కొద్దిగా తగ్గిస్తాడు మన కొరకని. దీన్ని మాత్రం తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది వాటర్లో కూడా పెట్టినా కానీ నడుస్తుందట ఇది. అయితే మనకు నీళ్ళల్లో బాగా ఎక్కువ నీళ్ళల్లో తిరుగుతాం కాబట్టి మనం నీళ్ళల్లో పడ్డా కానీ ఏం కాదని ఈ సెల్లు మాత్రం తీసుకుంటున్నా. చూద్దాం, దీన్ని అయితే ఓపెన్ చేస్తానా ఎలా ఉందో చూద్దాం. కానీ మంచి ఫోర్ కే క్వాలిటీ కెమెరా కూడా మంచిగా వస్తుంది. ఎందుకంటే తక్కువ రేట్లు అంటే ఇవే. ఇక లేదంటే ఆపిల్ ఫోన్ తీసుకోవాలంటే బాగా డబ్బులు అవుతాయి కాబట్టి ముప్పై ఏడు వేలలో మాత్రం దీన్ని మాత్రం తీసుకున్నా. దీన్ని మాత్రం ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ కెమెరా కూడా ఫోర్ కే ఫ్రెండ్స్. ఇది మనకు ఫ్రంట్ ఎక్కువ నడుతుంది కాబట్టి ఫ్రంట్ కెమెరా కూడా ఫోర్ కే ఉందని ఈ సెల్ మాత్రం తీసుకున్నాం. ముప్పై ఏడు వేలల్లో అంటే మనకు తక్కువ అన్నట్టే. ఇక మనం ఆపిల్ ఫోన్ అది తీసుకోవాలంటే అంత డబ్బులు పెట్టి కొనాలంటే కష్టం కాబట్టి మనకున్నంతలా తీసుకోవాలని ఈ సెల్ మాత్రం కొంటాను నేను. ఇది వాటర్ ప్రూఫ్, దీన్ని అయితే తీసుకున్నా. ఈ సెల్ మాత్రం ఓపెన్ చేస్తాను. సన్నగా సూపర్ ఉన్నది ఫ్రెండ్స్ ఇది మాత్రం. ఇది చూడండి, కెమెరా వైపు కూడా బాగుంది, సెల్ కూడా బాగానే ఉన్నది.
అంగో వచ్చిందిగా.
సెల్ ఎలా ఉంది? బాగుందా?
ఇది చాలా బాగుంది.
ఇది మనకు చేపలకు నడుతుందా మంచిగా?
ఇది సూపర్.
సన్నం బాగుంది కదా,
సన్నం light weight light weight piece ఉన్నట్టున్నది మంచిగా.
బాగుంది. ఇప్పుడు చేపలు నీళ్ళలో పెట్టి తీయచ్చు ఎట్లా?
తీయచ్చు, ఇంకేమైనా వాటర్ ప్రూఫే కదా.
వాటర్ ప్రూఫ్ సెల్లు నీళ్ళల్లో చేప బొరుతుంటే కూడా తీయచ్చు అంటావు.
లోపల పెట్టి కూడా తీయచ్చు చేపను. మంచిగా ఉన్నది.
ఇంత తక్కువ రేట్లో అంటే బాగున్నది కదా ఇది.
ఇక తక్కువ రేట్లో అంటే ఇదే బెస్ట్ మనకు. సముద్రంలో పోతారు కాబట్టి వాటర్లో ఇదే బాగుంటుంది.
ఈ సెల్లు మాత్రం మాకు నచ్చింది కాబట్టి వాటర్ ప్రూఫ్ ఫ్రెండ్స్. ఆ సెల్లు మాత్రమే తీసుకున్నాం. ఇక మనకేంటంటే ఎక్కువ రేటు పెట్టి కొనాలంటే మనతోని కాదు కాబట్టి తక్కువ రేట్లో బాగలేదు ఇది.
చాలా బాగుంది, మీకు అనుకూలంగా తీసుకోరాదు.
ఫ్రెండ్స్, షాప్ పేరు అయితే ఆడ కనపడుతుంది చూడండి, వైఎస్ అని ఎస్ షాప్ పేరు. ఇంట్లోకే మేము ఎప్పుడు కానీ సెల్లు కొనాలంటే ఈ షాప్లోకి వస్తాం. అన్న మనకు పరిచయం, కొద్దిగా తక్కువ చేసి ఇస్తాడు మంచి. మళ్ళీ మనకు కెమెరా క్వాలిటీ కావాలనుకుంటే ఈ అన్నకు ఆయనకు డైరెక్ట్ మనకు యూట్యూబ్ ఉంది, మేము వీడియో తీసుకుంటాం అన్న తక్కువ రేట్లో ఉంచు అంటే మనకు కెమెరాకు సంబంధించినవి మాత్రం కంపల్సరీ ఇస్తాడు ఈ అన్న. ఈ అందుకే ఈ షాప్లోకే మేము ఎక్కువ శాతం పోతాం. వావ్, అన్న ఒక గిఫ్ట్ కూడా ఇచ్చిండే. ఏం గిఫ్ట్ ఇంటికి పోయినాక చూద్దాని. ఫ్రెండ్స్, సెల్ అయితే తీసుకున్నాం, ఇంటికి అయితే పోతాను. ఓకే, ఇంటికి పోయినాక గిఫ్ట్ అయితే చూద్దాం.
వి ఫార్టీ ఈ సెల్ మాత్రం తీసుకున్న ముప్పై ఏడు వేలు. ఇది ఆన్లైన్లో కూడా అంతే ఉన్నది, మనకు వాటర్ ప్రూఫ్ అన్నట్టు. దానికి అన్న గిఫ్ట్ ఇచ్చిండు ఒకటి, ఇందులో కూడా మనకు కొంచెం తగ్గించిండు డబ్బులు అయితే. ఈ సెల్ తీసుకున్నా, సెల్ తీసుకుంటా అన్న అని మనకు ఒకటి గిఫ్ట్ అయితే ఇచ్చిండు. ఈ గిఫ్ట్లో ఏముందో చూద్దాం, నేను అప్పటి నుండి చూడాలనుకుంటానా. చూద్దాం మరి అన్న మనకి ఏమి ఇచ్చిండో చూద్దాం. ఏదో ఒకటి అయితే చిన్న గిఫ్ట్ అయితే ఉంటుంది అక్కడికి వచ్చేదే. నేను ఎన్ని మడతలు వేసి చూడు, మడతలు మడతలు వేసిండు. పోయినసారి ఆ సెల్ కొన్నప్పుడు మనకు ఇయర్ ఫోన్స్ ఇచ్చిండు, ఇప్పుడు మాత్రం ఊహ్ గడియారం ఉన్నట్టున్నది, గోడ గడియారం ఇచ్చినట్టున్నాడు అన్న. మన ఛానల్ తరఫున ఇచ్చిండు, మీ ఛానల్ తరఫున ఇచ్చిండు అన్న. గోడ గడియారం వెళ్ళింది, ఈ గిఫ్ట్ అయితే వెళ్ళింది చూడండి ఫ్రెండ్స్. అన్న ఈ గడియారం అయితే ఇచ్చిండు, గోడ గడియారం. ఓకే ఫ్రెండ్స్, అన్నకు thank you అన్న, thank you అన్న. మన వీడియో చూస్తాడు కంపల్సరీ, అన్నకు మాత్రం thank you చెప్తాను. అది సెల్లుకు తగ్గించడమే కాకుండా మనకు ఒక గిఫ్ట్ ఇచ్చిండు. ఎందుకంటే అన్న దగ్గరికి మనం పెద్ద ఈ సెల్ పెద్ద సెల్లు కొనడానికి అన్న దగ్గరికి పోతా కాబట్టి. ఫ్రెండ్స్ ఇదైతే వెళ్ళింది. నాకైతే ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది, ఎందుకంటే మా ఇంట్లో గోడ గడియారం లేదు, చేతి గడియారం కూడా లేదు. ఇదైతే ఓకే. Okay friends, bye.